పోలీస్ శాఖ ఆధీనంలో ఉండే one one two one nine three zero toll free నెంబర్లను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని జంగారెడ్డిగూడెం ఇన్ఛార్జి డిఎస్పీ you రవిచంద్ర సూచించారు. జంగారెడ్డిగూడెం సర్కిల్ పోలీస్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో డిఎస్పీ మాట్లాడుతూ one one two one nine three zero toll free నెంబర్ల యొక్క ఉపయోగాలను వివరించారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఉండే వన్ వన్ టూ టోల్ ఫ్రీ నెంబర్పై డీజీపీ స్థాయి అధికారి వరకు పర్యవేక్షణ ఉంటుందన్నారు. ప్రజల వారి సమస్యలను వన్ వన్ టూ ద్వారా పోలీసులకు ఫిర్యాదు చేయవచ్చన్నారు. అదేవిధంగా సమాజంలో జరిగే అసాంఘిక కార్యకలాపాల గురించి ఈ నెంబర్ ద్వారా పోలీస్ శాఖకు సమాచారం అందించవచ్చన్నారు. అదేవిధంగా ఆన్లైన్ మోసాలు ఎక్కువగా జరుగుతున్నాయన్నారు. ఎవరు ఎవరికీ కూడా ఉచితాలు ఉచితంగా ఇవ్వరని డీఎస్పీ పేర్కొన్నారు. ప్రజల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఒకవేళ ఆన్లైన్ మోసానికి గురైతే తక్షణమే వన్ నైన్ త్రీ జీరోకి ఫిర్యాదు చేయాలని సూచించారు. ఈ సమావేశంలో Jangareddygudem C I M V Subhash, S I Veeraprasad తదితరులు పాల్గొన్నారు.
పోలీస్ స్టేషన్లో మనకి ఏ సమస్య వచ్చినా వెళ్ళి చెప్పుకునే కన్నా కూడా ఏదైనా తక్షణ సహాయం కావాల్సి వచ్చినప్పుడు వన్ వన్ టూ కాల్కి ఫోన్ చేస్తే వన్ వన్ టూ కాల్ మీరు చేసిన టైం నుంచి అది క్యాలిక్యులేట్ చేసి మళ్ళీ మీ దగ్గరికి పోలీసులు ఎప్పుడు వచ్చారు అనేంత వరకు కూడా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ దగ్గర నుంచి డీజీపీ గారి వరకు కూడా అందరూ రివ్యూ చేస్తూ ఉంటారు. కాబట్టి మీకు తక్షణ సహాయం అనేది వెంటనే అందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వన్ వన్ టూ కాల్ సదుపాయాన్ని వినియోగించుకొని ఎలాంటి ప్రమాద సమయాల్లో కానీ ఆపత్కర సమయాల్లో తప్పనిసరిగా ఈ సేవలు వినియోగించుకోండి. అంతేకాకుండా ఎలాంటి మీకు అసాంఘిక కార్యకలాపాల గురించి కానీ, ఏ విధమైనటువంటి పోలీసు వారికి చేరవలసిన సమాచారం గురించి కానీ ఇందులో చెప్పినట్లయితే మీ పేరు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి రాదు. మీ వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచబడతాయి. మీకు తెలిసిన సమాచారం మొత్తం ఇందులో చెప్తే దాని మీద వెంటనే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ వన్ వన్ టూ సర్వీస్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరడం అయింది. ప్రతి చోట కూడా ఇప్పుడు ఆన్లైన్ మోసాలు అనేవి బాగా విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఆర్టీఓ చలాన్ల రూపంలో ఏపీకే ఫైల్ అని, అలాగే ఆధార్ కార్డు మీదని, లేదా బ్యాంక్ అకౌంట్ మీదని రకరకాల విధంగా మన ఫోన్లో వాట్సాప్ హ్యాక్ చేస్తే ఆ హ్యాక్ చేసిన వాడి ఉన్నటువంటి గ్రూప్స్ అన్నింటిలో కూడా వాళ్ళు ఈ ఏపీకే ఫైల్స్ పంపించేయటం జరుగుతుంది. కాబట్టి ఇందులో ఎవరు కూడా అతీతులు కాదు. అది ప్రభుత్వ ఉద్యోగులకి వెళ్తుంది, చదువుకోని వ్యక్తులకి వెళ్తుంది, హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్కి, రాజకీయ నాయకులకి, అందరికి కూడా, అధికారులకు కూడా ఈ ఏపీకే ఫైల్స్ అనేవి వెళ్తూ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. ఈ ఇట్లాంటి వచ్చినటువంటి ఏపీకే ఫైల్స్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని ఓపెన్ చేయొద్దు. ఓపెన్ చేస్తే కనుక మనం వాటిలో హ్యాక్కి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు అప్రమత్తతో ఉండాలి. అలాగే ఉచితంగా వచ్చేటువంటి ఎలాంటి బహుమతుల గురించి కూడా ఆశపడవద్దు. ఉచితాలు ఎవరు ఊరకనే ఎవరు, వాళ్ళు మన బ్యాంక్ అకౌంట్ ఖాళీ చేయాలనే ఉద్దేశంతో ఈ ఉచితాలు అనేటువంటి ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటికి ప్రలోభ పడవద్దు.
అదే కాకుండా ఎవరైనా సరే పొరపాటున ఇలాంటి ఆన్లైన్ మోసాలకు గనక గురయ్యి వాళ్ళ అకౌంట్లోంచి డబ్బులు కనుక పోగొట్టుకున్నట్టయితే వెంటనే నైన్టీన్ థర్టీకి కాల్ చేసి చెప్పాలి. నైన్టీన్ థర్టీ ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి ఆన్లైన్ పోర్టల్. దీనిలో కనుక మనం కంప్లైంట్ ఇస్తే మన దగ్గర నుంచి వెళ్ళిన డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయో చూసి వాటిని వెంటనే ఫ్రీజ్ చేయటం జరుగుతుంది. మనం కనుక విత్ ఇన్ వన్ అవర్లో మనం కంప్లైంట్ చేయగలిగితే అది దాదాపు పూర్తి అమౌంట్ని ఫ్రీజ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనం ఆలస్యం చేసే కొంది అవి వేరే వేరే అకౌంట్లకి డైవర్ట్ అయిపోయి మనకి ఫ్రీజింగ్ అమౌంట్ తగ్గిపోతుంది. కాబట్టి ప్రజలు అందరూ కూడా అప్రమత్తతో ఉండండి. తప్పనిసరిగా వన్ నైన్ త్రీ జీరో సేవలు ఉపయోగించుకోండి. మనకి డబ్బులు పోకపోయినా సరే ఆన్లైన్లో ఎలాంటి ఫ్రాడ్ జరిగినా, మనకి ఎలాంటి ఆన్లైన్లో అనుమానాస్పదమైనటువంటి సైట్స్ కానీ ఇన్విటేషన్స్ కానీ కనబడినా వాటి గురించి కూడా మనం వన్ నైన్ త్రీ జీరోలో కంప్లైంట్ చేయొచ్చు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ వన్ నైన్ త్రీ జీరో సర్వీస్ను ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం.
గత రెండు రోజులుగా.